మీ ఇంటికి టీవీ యూనిట్ అనేది చేసుకోవాలనుకుంటున్నారా? ఎంత ఖర్చు అవుతుందో ఇప్పుడు చూద్దాం. ఎనిమిది ఇంటూ పది సైజులో ఉండే ఒక టీవీ యూనిట్ ని కంప్లీట్ గా చేసుకోవడానికి ప్లైవుడ్ బోర్డ్స్ వచ్చేసరికి ర్యాక్స్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ లో యూజ్ చేసేవి కావచ్చు, మొత్తానికి కలుపుకొని నాలుగు బోర్డుల వరకు కూడా పడతాయి. ఒక్కొక్క బోర్డు అనేది నాలుగు ఇంటూ ఎనిమిది సైజులో రావడం జరుగుతుంది. దాని యొక్క ప్రైస్ అనేది మూడు వేలు పడుతుంది. సో మనకి నాలుగు ఇంటూ మూడు వేలు చొప్పున పన్నెండు వేల రూపాయల దాకా ప్లైవుడ్ బోర్డ్స్ కి ఖర్చు అనేది అవడం జరుగుతుంది. వీటిపైకి యాక్రిలిక్ బోర్డ్స్ అనేవి యూజ్ చేసుకుంటాం. ఇవి కూడా మనకి నాలుగు ఇంటూ ఎనిమిది సైజులోనే వస్తాయి. ఇవి రెండు బోర్డులు అనేవి పట్టడం జరుగుతుంది. ఒక్కొక్క బోర్డు ధర వచ్చేసరికి మూడు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున పట్టడం జరుగుతుంది. ఏడు వేల ఆరు వందల రూపాయల దాకా యాక్రిలిక్ షీట్స్ కి ఖర్చు అనేది అవుతుంది. అలాగే పీవీసీ లోవర్స్, పీవీసీ లోవర్స్ అనేవి సిక్స్ ఇంచ్ వెడల్పు తోటి తొమ్మిదిన్నర అడుగు పొడవుతోటి రావడం జరుగుతుంది. ఒక్కొక్క ప్యానల్ యొక్క కాస్ట్ అనేది వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల దాకా పట్టడం జరుగుతుంది. సో పదిహేను ఇంటూ వెయ్యి రూపాయలు మనకి పదిహేను వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే వీటికి సంబంధించిన ఫిట్టింగ్ ఛార్జెస్ కావచ్చు, అక్కడక్కడ గ్లాస్ అనేది యూజ్ చేసుకుంటాం, వాటికి అల్యూమినియం ప్రొఫైల్ డోర్స్, అలాగే గ్లాస్ డోర్స్ ఇవన్నీ కూడా యూజ్ చేసుకుంటాం. మొత్తానికి కలుపుకొని.